ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం అయితే ఊపందుకున్నట్టు తెలిసింది. ఇక బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారు. మరి దీనిపై మరిన్ని వివరాలు అయితే మా ప్రతినిధి రాజశేఖర్ చారి అందిస్తారు. చారి, చెప్పండి, మరి బీజేపీ ప్రచార సరళి ఎలా సాగుతుంది, ఏంటి?
Thank you Manasa. మొత్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ తన ప్రచారాన్ని ముమ్మరం చేసింది, అటువైపుగా దూసుకెళ్తుందని చెప్పొచ్చు. దీంతో పాటుగా ప్రచారంలో ఒక షెడ్యూల్ వేసుకుని ప్రచారంలోకి ముందు సాగుతుంది. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, పార్టీకి సంబంధించిన ముఖ్య సీనియర్ నాయకులు కావచ్చు, వీళ్ళందరితో కలిసి ఒక షెడ్యూల్ వేసుకొని షెడ్యూల్ ప్రకారంగా ఆ డివిజన్ల ప్రకారంగా బీజేపీ ప్రచారానికి ముందుకు వెళ్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇక ప్రతి డివిజన్లో కూడా రోజుకు 2 నుంచి 3 సమావేశాలు ఏర్పాటు చేయాలి, ప్రజలతో మమేకం అవ్వాలి. అలాగే ఉదయం సాయంత్రం కూడా ఛాయ్ పే చర్చలో భాగంగా కూడా ప్రజలతో కలిసి మాట్లాడాలి, కూర్చొని వారితో ఛాయ్ తాగుతూ మాట్లాడాలి. ఆ బీజేపీ అవసరం జూబ్లీ ఎన్నికల్లో ఎంతవరకు ఉందని చెప్పేసి ప్రజలకు తెలియజేసే కార్యక్రమంలో కూడా ఈ ఛాయ్ పే చర్చలో కూడా పాల్గొనాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం కూడా సూచించిన సందర్భం. ఇక మరొక వైపు జూబ్లీహిల్స్లో కూడా గత 2 ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ కావచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ 2 ప్రభుత్వాలు కూడా జూబ్లీహిల్స్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఇంతవరకు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్న సంధానం ఉందని చెప్పేసి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు గతంలో ఉన్నాయని చెప్పేసి బీజేపీ ప్రచారం చేస్తుంది. ఇక బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కూడా ఈ ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇప్పటికే ప్రతిరోజు ఆయా డివిజన్ల వారీగా బోరబండ ఉన్నటువంటి బోరబండ, రహమత్ నగర్, ఇతర డివిజన్లలో కూడా రోజుకు 2-3 సమావేశాలు పెట్టుకుంటూ షెడ్యూల్ వేస్తూ బీజేపీ అవసరం ఎంతవరకు ఉందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నారు. ఇక వారితో పాటు రామచంద్రరావు కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, మిగతా ఎంపీలు కూడా వారు రోజుకొకరు వచ్చి ఒక సమావేశానికి అటెండ్ అయ్యి వారి వారి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. దీంతో పాటుగా గతంలో ఎవరికైతే లంకల దీపక్ రెడ్డికి బీజేపీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగిందో ఈసారి కూడా అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. గతంలో ఆయన 3వ స్థానంలో ఉన్నారు 25,000 ఓట్లతో. కానీ ఈసారి కూడా బీజేపీ నమ్మకంతో మరొకసారి ఆయనపై నమ్మకం పెట్టింది. ఈసారి ఎలాగైనా జూబ్లీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని బీజేపీ భావిస్తున్న నేపథ్యంలో దీపక్ రెడ్డి వైపే మొగ్గు చూపింది. ఇక దీపక్ రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో కూడా ఈసారి తానే గెలుస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆయన కూడా గత ప్రభుత్వాలు ఏమీ జూబ్లీ స్థానానికి ఏమి చేయలేదని చెప్పేసి ఆయన ప్రచారంలో చెప్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అలాగే స్త్రీలకు ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో కూడా ఆ పథకాలన్నింటిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ఇక దాంతోపాటు కాళేశ్వరం కావచ్చు, బీసీ రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, కాంగ్రెస్ ఏది టేకాఫ్ చేసినా కానీ అందులో ఫెయిల్ అవుతూ వస్తుంది. కాబట్టి ప్రజల పాలన అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రజలకు ఎటువంటి ఉపయోగపడే కార్యక్రమాలు చేయకుండా తన సొంత లాభం కోసమే కాంగ్రెస్ పనిచేస్తుందని చెప్పేసి బీజేపీ తరఫున లంకల దీపక్ రెడ్డి ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని ఎండగడుతున్న సందర్భం. ఇక మరొక వైపు బీఆర్ఎస్ media కూడా తీవ్రంగా ఆయన స్పందిస్తూ ప్రచారంలోకి ముందుకెళ్తున్నాడు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మిగతా ఈకా రేస్ కావచ్చు, మొదలైన ప్రచారాల్లో వాడుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి అక్రమాలు జరిగాయో కూడా లంకల దీపక్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం ప్రజలకు. ఇక మరొక వైపు ఈ నెల 21 తారీఖు లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నామినేషన్ జూబ్లీ హిల్స్ నుంచి తన పార్టీ కార్యాలయం నుంచి షేక్పేటలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఈ భారీ ర్యాలీగా వెళ్తూ నామినేషన్ వేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ నామినేషన్లో యూపీ సీఎం ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్ను తెలంగాణకు తీసుకొచ్చి మరింత హైప్ని క్రియేట్ చేసే ప్రయత్నంలో కూడా తెలంగాణ శాఖకు సంబంధించినటువంటి బీజేపీ యోచిస్తుంది. ఇప్పటికే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను కలవడం జరిగింది. వారి అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. వారు త్వరలో కూడా అపాయింట్మెంట్ ఇస్తారని తెలుస్తుంది. ఆయన వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ యూపీ నుంచి యోగి ఆదిత్యనాథ్ ఇక్కడికి వస్తే మాత్రం కొంచెం లంకా దీపక్ రెడ్డికి కొంచెం ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా అగ్రెసివ్ నేత, హిందువుల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆ భావం కావచ్చు, లేకపోతే అగ్రెసివ్ కావచ్చు, అది జూబ్లీ సెలక్షన్లో ప్లస్ అయ్యే అవకాశం ఉంటున్న ఉద్దేశంతో కూడా యోగి ఆదిత్యనాథ్ తీసుకురావాలని చెప్పేసి పార్టీ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఆ 21 తారీఖు నామినేషన్ జరిగే ర్యాలీలో యోగి ఆదిత్యనాథ్ పాల్గొనడం జరుగుతుంది. అలాగే జూబ్లీ చెక్ పోస్ట్లో కానీ లేదా కృష్ణానగర్లో కానీ ఒక స్ట్రీట్ సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ స్ట్రీట్ సమావేశంలో యోగి ఆదిత్యనాథ్ స్పీచ్ కూడా ఉండబోతుంది అని చెప్పేసి ఒక షెడ్యూల్ కూడా ఉండాలని చెప్పేసి బీజేపీ ప్లాన్ చేస్తున్న నేపథ్యంలో కూడా యోగి ఆదిత్యనాథ్ ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయి. ఇక మొత్తంగా చూసుకుంటే జూబ్లీహిల్స్లో కూడా గత ప్రభుత్వాలు ఏవి చేయని అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేయాలని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఈసారి మాత్రం అభివృద్ధి కావాలంటే కంపల్సరీ బీజేపీని గెలిపించాలి. బీజేపీని గెలిపిస్తేనే జూబ్లీహిల్స్లో అభివృద్ధి చెందుతుంది. బీజేపీ అంటేనే ప్రజలు, బీజేపీ అంటేనే బీసీ, బీజేపీ అంటేనే ప్రజల పక్షపాత అనే నినాదాలతో ముందుకెళ్తున్న నేపథ్యంలో కూడా బీజేపీ తన ప్రచారాన్ని చాలా ఉధృతం చేసిందని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకుంటే జూబ్లీహిల్స్లో బీజేపీ తన అభ్యర్థిని గెలిపించుకునే ప్రయత్నంలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ చిన్న అవకాశం ఉన్నా కానీ వదులుకోకుండా బీజేపీ తన ప్రయత్నాలు తను చేస్తూ ఎలాగైనా కైవసం చేసుకోవాలి, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో తన ఉనికిని చాటుకోవాలని చెప్పేసి తెలంగాణ బీజేపీ శాఖ భావిస్తుంది. మనస
మరి రాజశేఖర్, మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు బీజేపీ ప్రచార సరళిలో ముఖ్యంగా అంటే ఏ ఏ నేతలు పాల్గొనే అవకాశం కనిపిస్తుంది అంటారు?
తప్పకుండా మనస, ఇప్పటికే కిషన్ రెడ్డి, రఘునందన్ రావు ఆల్రెడీ ప్రచారంలో పాల్గొన్నారు. గత వారం 10 రోజుల నుంచి వారు కూడా ఒక షెడ్యూల్ వేసుకొని ప్రతి డివిజన్లో కూడా 2-3 మీటింగ్లు పెట్టుకుంటూ ఆయా సందర్భాలను బట్టి, ఆయా ప్రాంతాలను బట్టి ఆయా నాయకులను సెలెక్ట్ షెడ్యూల్ వేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. నిన్న రఘునందన్ కూడా పార్టీ ప్రచారంలోకి ఎంటర్ అయ్యాడు. నిన్నటి నుంచి కూడా రఘునందన్ కూడా ఈ కార్యక్రమాల ప్రచారంలో పాల్గొంటున్నాడు. యాజ్ అడ్వకేట్గా ప్రజలకు కొన్ని విషయాలు చెప్పాలి, లీగల్గా కొన్ని, ఎందుకంటే అడ్వకేట్ను ఎందుకంటున్నానంటే బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా ప్రభుత్వం టెక్నికల్గా వెళ్లకుండా చాలా గుడ్డిగా వెళ్ళింది. ఎటువంటి పసలేని ఆ పిల్ వేసి ఓడిపోయింది. కాబట్టి అటువంటి లూప్స్ ఏమైతున్నాయో టెక్నికల్గా ఎలాంటి బీసీ రిజర్వేషన్లు టెక్నికల్ అంశాలు ఏముంటాయో అవన్నీ అడ్వకేట్గా రఘునందన్కి తెలుస్తాయి. కాబట్టి ఆయన కూడా ప్రచారంలో కూడా అలాంటి టెక్నికల్స్ ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో కూడా ఆయన నిన్న పార్టీలోకి, ఆ పార్టీ ప్రచారంలోకి ఆయన పార్టిసిపేట్ చేసినట్టు ముందర నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఇక మరొక వైపు కూడా మిగతా ఎంపీలు ఎవరైతే ఉన్నారో కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, అలాగే మిగతా ఎంపీలు కూడా డీకే అరుణ వీళ్ళు కూడా ఈ ప్రచారంలో రేపు లేదా ఎల్లు నుంచి పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా 21 రోజు మాత్రం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉందని తెలుస్తుంది Manasa.
Right Rajasekhar, thank you.